Hi friends, welcome to my channel S S property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనం బీటీ రోడ్, ఈ బీటీ రోడ్డుకు మనం ల్యాండ్ చూడడానికి వెళ్తున్నామండి. Two acres. ఇది జహీరాబాద్ నుండి త్రీ కిలోమీటర్స్ అవుతుంది. బాంబే హైవే నుండి టూ కిలోమీటర్స్ అవుతుంది. మనకు స హైదరాబాద్ ఓవర్ నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది ల్యాండ్ స్కోర్ బిట్ ఉంటుంది. బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇక్కడ పక్కకంతా వెంచర్లు ఉన్నాయి, వెంచర్ల మధ్యలో ఉందండి. ఆ వెనక కనబడుతుంది చూడండి మామిడి తోట, ఆ మామిడి తోట పక్కన ల్యాండ్ అండి. ఈ వెనకాల మామిడి మొక్కలు కనబడుతున్నాయి చూడండి, అదే అండి ల్యాండ్ వచ్చేసి. ఇది బీటీ రోడ్డు, ఈ బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. స్కోర్ బిట్ ఉంటుంది, కడిలేసింది ఉంది, డాట్ ఫార్మర్ దగ్గర ఉంది, క్లియర్ టైటిల్ అండి. ఇది వన్ సిఆర్ ఫిఫ్టీ అంటారు, కూర్చుంటే వన్ సిఆర్ ఫిఫ్టీ ల్యాక్స్ అంటారు, కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఈ పక్కకు ఫామ్ హౌస్, ఈ ఫామ్ హౌస్ కనబడుతుంది కదా, ఈ ఫామ్ హౌస్ పక్కనే ల్యాండ్ అండి. ఇది డాట్ ఫార్మర్ దగ్గర బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. స్కోర్ బిట్ ఉంటుంది, రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. లొకే లొకేషన్ వచ్చేసి మనకు జహీరాబాద్ నుండి త్రీ కిలోమీటర్స్, జహీరాబాద్ మండల్, జహీరాబాద్ మున్సిపాలిటీ కిందికి వస్తుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది ఈ బీటీ రోడ్డుకు, ఈ బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి. ఒకటే లెవెల్ బిట్ ఉంటుంది. మనకు ఫామ్ హౌస్ కూడా పని ఇస్తుంది, మనకు వెంచర్ వేయడానికి కూడా పని ఇస్తుంది. ఈ పక్కల అంతా వెంచర్లు ఉన్నాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న వచ్చి.